అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చర్చించబోయే Work from Home అవకాశం వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ ఉద్యోగం. మీకు మంచి గళం ఉంటే, స్పష్టంగా మాట్లాడగలిగితే ఇది మీకు సరైన పని అవుతుంది. వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా మీరు advertisements, audiobooks, explainer videos, e-learning courses వంటి వాటికి మీ స్వరాన్ని రికార్డ్ చేసి అందించాలి. ఈ పనిలో క్రియేటివిటీతో పాటు ప్రొనౌన్సియేషన్, క్లారిటీ చాలా ముఖ్యం. వర్క్ టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు ఎప్పుడైతేగా ఉంటారో అప్పుడే స్క్రిప్ట్స్ చదివి రికార్డ్ చేయవచ్చు. మీరు ఫుల్ టైం లేదా పార్ట్ టైంగా కూడా చేయవచ్చు. పేమెంట్ విషయానికి వస్తే ఇది ప్రాజెక్ట్ ఆధారంగా ఉంటుంది. ఒక చిన్న స్క్రిప్ట్కి ₹500 నుండి ప్రారంభమై పెద్ద ప్రాజెక్ట్స్కి ₹5,000 లేదా అంతకంటే ఎక్కువ చెల్లించబడవచ్చు. కొందరు ఆర్టిస్ట్స్ నెలకు ₹20,000 పైగా కూడా సంపాదిస్తున్నారు. కొత్తవారికి కొంత బేసిక్ ట్రైనింగ్ కూడా ఇస్తారు, ముఖ్యంగా ప్రొనౌన్సియేషన్ మరియు రికార్డింగ్ సాఫ్ట్వేర్ వాడటం గురించి. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పై క్లిక్ చేసి మీ వివరాలు మరియు శాంపుల్ వాయిస్ క్లిప్ సబ్మిట్ చేయండి. ఒక ముఖ్యమైన విషయం, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు ఉండదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 685. ఇలాంటి మరిన్ని నిజమైన ఇంటి నుండి చేసే ఉద్యోగాల కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.